మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మంచిది, అందరూ బాగున్నారు కదా? మీరంతా క్షేమముగా ఉన్నారని నేను ప్రభు కృపను బట్టి నమ్ముతూ ఉన్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మీరు మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము, ఎడతెగక ప్రార్థన చేయుడి. ఈ వాక్యాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ప్రార్థన ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయాన్ని మనకి తెలియచేస్తూ ఉన్నారు. ఎడతెగక ప్రార్థన చేయుడి. మనము ప్రార్థన చేసేటప్పుడు చాలాసార్లు ఏ విధంగా ప్రార్థిస్తామో మనకి తెలుసు. కానీ ఈరోజు ప్రార్థన ఏ విధంగా చేయాలి అని దేవుని వాక్యాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఎడతెగక ప్రార్థన చేయాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. చాలాసార్లు మన వ్యక్తిగత ప్రార్థన జీవితంలో ప్రార్థనని చాలా నిర్లక్ష్యము లేదా చాలా తక్కువ సమయము ప్రార్థనకి కేటాయిస్తూ ఉంటాం. ఈ బిజీ లైఫ్లో, ఈ పరిగెడుతున్న ప్రపంచంలో మన ప్రార్థన చాలా చిన్నదిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రార్థన ఏ విధంగా చేయాలి అంటే ఎడతెగక ప్రార్థించే వారిగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన యొక్క ప్రార్థన జీవితము, మన యొక్క విశ్వాస జీవితము, మన యొక్క క్రైస్తవ జీవితము, మన యొక్క ప్రార్థనే. ఏ విధంగా మనము ప్రార్థన చేయాలి? ఎడతెగక ప్రార్థన చేయాలి. చాలాసార్లు మనము ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు ఏదైనా ఒక శ్రమ ఎదురైనప్పుడు, ఏదైనా ఒక సమస్య ఎదురైనప్పుడు ఆ ఒక్కరోజు లేదా 2 రోజులు దాని గురించి భారం కలిగి ప్రార్థన చేస్తాం. ఇక రోజులు గడుస్తున్న కొలిది ఆ విషయం పట్ల ఆసక్తి మనము చూపించము. నిజమే, శరీరానుసారంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఎడతెగక మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మన జీవితంలో ఎక్కువ సమయాన్ని అనేక విషయాల కోసము కేటాయిస్తూ ఉంటాం, అనేక పనులు చేసుకోవడానికి కేటాయిస్తూ ఉంటాం. కానీ ఈ రీతిగా ప్రార్థించేవారు చాలా తక్కువ మందిని మనము చూస్తూ ఉంటాం. నిజమే, మనము ఈ వాక్యం విన్న తర్వాత మన యొక్క ప్రార్థన జీవితాన్ని మార్చుకోవాలి. ఎందుకంటే ప్రార్థన ప్రతి కార్యాన్ని సఫలపరుస్తుంది. ప్రార్థనలో ఉన్నటువంటి గొప్పతనము బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు మన కొరకు పొందుపరచబడి ఉన్నాయి. అనేక విషయాలు వ్రాయబడి ఉన్నాయి. వాటి వృత్తాంతములు పరిశీలించినప్పుడు ప్రతి కార్యము వెనకాల ఎడతెగని ప్రార్థన. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు అలాంటి కార్యాలు మన జీవితంలో మనము చూడాలి అంటే, అలాంటి పనులు మన జీవితంలో జరగాలి అంటే, మన ప్రార్థన జీవితము ఏ విధంగా ఉండాలి అంటే ఎడతెగని ప్రార్థనగా ఉండాలి. దేవునామానికి మహిమ కలుగునుగాక. మన ప్రార్థన దేవుని చేరే విధంగా, మన ప్రార్థన దేవుడు అంగీకరించే విధంగా ఎడతెగని ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అట్టి ప్రార్థన అనుభవంలో మనం ఉన్నప్పుడు అనేక మందిని క్రీస్తు వైపుకు మనము ఆకర్షించగలం, అనేక మందిని యేసు వైపుకు మనము నడిపించగలం. మనం సమస్యల్లో ఉన్నప్పుడు, మనం ఇబ్బందుల కొలుములో నలిగిపోతూ ఉన్నప్పుడు, కాలిపోతూ ఉన్నప్పుడు దేవునికి మనము ప్రార్థించే వారిగా ఉండాలి. కానీ ప్రకృతిలో ఉన్నటువంటి మనము, ప్రకృతికి సంబంధించిన ఆలోచనల చేత నింపబడినటువంటి మనము ఏ విధంగా ప్రార్థిస్తాము అంటే చిన్న చిన్న ప్రార్థనలు చేస్తూ ఉంటాము. కాదు కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మొదటి థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము, ఎడతెగక ప్రార్థన చేయుడి. కాబట్టి ఈ వాక్యం విన్న మనమందరము కూడా మన ప్రార్థన జీవితాన్ని మార్చుకుని ఎడతెగక ప్రార్థించే వారిగా మనముందాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.